తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం గద్వాల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో PDSU 50 వసంతాల స్వర్ణోత్సవ సభను విజయవంతంగా చేయాలని దాదాపు 500 విద్యార్థులతో పాత బస్టాండ్ నుంచి కృష్ణా చౌక్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీడిఎస్యు జిల్లా అధ్యక్షుడు హరీష్ మాట్లాడుతూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం చరిత్ర ఘనమైంది. విద్యార్థులు విద్యారంగ సమస్యలకి పోరాడాలని పిలుపునిచ్చారు. పీడిఎస్యు శాస్త్రీయ విద్యా విధానంకై పోరాడాలని అన్నారు. విద్యార్థులంతా కులమత భేదాలు లేకుండా అందరూ సమసమాజ స్థాపనకై ఉద్యమించాలని విద్యార్థి లోకానికి పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని విస్మరిస్తాయని, విద్యార్థులు ఐక్యంగా పోరాడి తమ హక్కులను సాధించుకోవాలని అన్నారు. కులోన్మాద మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా విద్యార్థులు ఉద్యమించాలని కోరారు. గత 4 సంవత్సరాలుగా స్కాలర్షిప్ ఫీ రీయింబర్స్మెంట్లు పెండింగ్లో ఉన్న బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేంత వరకు విద్యార్థులు ఉద్యమించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా కోశాధికారి జమిచేడు కార్తీక్, పీడిఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు చందు, పీడిఎస్యు నాయకులు రాజు, అబూత్ రవిచరణ్ నాయకురాలు 500 మంది విద్యార్థులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. కదం కదం పర్ లండా సీఖో. కదం కదం పర్ లండా సీఖో.